డబ్బుల్లో బాగా సంపన్నులుగా తేలుతున్న వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఫోన్లు ఇవ్వట్లే, ఫోన్లు ఇవ్వట్లే. తినడానికి తిండి లేదు, మీసాల సంపంగ నువ్వు నన్ను డైలాగులు వేస్తామే. ఆ డైలాగులు ఏడుతున్న మనమేమో, కొడుగా తీసుకోరా ఫోను, మన కాలనీలో ఎవడు వాడిని ఫోన్ నువ్వు వాడాలా, నువ్వు వాడిన ఫోన్ ఇంకోటి వాడితే దాన్ని మార్చేయి, ఆడు కొన్న బండి నువ్వు కొన్న బండి ఇంకోటి కొన్నాడా దాన్ని మార్చేయి, నిన్ను మార్చేస్తాడు ఆడు తర్వాత. ఇక మా బాధ ఏం తెలుసా, మా మీద పడి ఎడతారు వీళ్ళు, అయ్యా ఆడు మాట అంటలేదు, అయ్యా ఆడు మాట అంటలేదండి. ఆడంటాడు మాట, ఆడు నీ మాట అంటూ మా మాట అంటూ. వాడు అనిమల్ అవుతాడు, మృగం అట. ఈ మధ్యకాలంలో ఏవో పిచ్చి పిచ్చి సినిమాలు చూసి మృగాల్లాగా మారుతున్నారు వీళ్ళు. మృగమంట, రక్తపాతం అంట. ఇంకేం చెప్పాలి సార్ వీళ్ళకి? వేదంతో చెబుతున్నాను, దేవుడు చెబుతున్నాడు, బాడులు నడవలసిన త్రోవను వారికి నేర్పు. మనమేమంటే తెలుసా, చిన్నపిల్లలకి ఏమొచ్చు వాళ్ళకి? చిన్న వయసులో నీకేమైనా వచ్చిందా? ఊరుకోలే అమ్మా, వాడిని కథమయ్యత్తావు. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? పిల్లల్లోనట్ట పుట్టుకతో మీరు చూడండి, కీర్తనల పుస్తకం యాభై ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం.
తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి ఉందురు. పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు,
పుట్టిన తోడనే అబద్ధములాడుచు తప్పిపోతారట. పుట్టుక తోడనేనట భక్తిహీనుల్లో విపరీతమైన బుద్ధి పుట్టుదట. ఆ చిన్న పిల్లోడికి మాట చెప్పగలుగుతున్నామండి? తెల్లారితే బజార్లో పిల్లలు తిరుగుతుంటారు, రే ఏంటంటే చెప్పొచ్చేవారు పోవయ్యా, ఎవరితో అంటుంది మాట? వాడి వయసు ఎంత, వాడు చెప్పే డైలాగ్ ఎంత అండి? క్రైస్తవ పాలనలో బాధ. నేను కూడా క్రైస్తవ పాలనలో సేవ చేస్తాను. నేను ఒక అన్యకుడిని బయటపడ్డా. మా నాన్న ప్రార్థనకి వెళ్తే పాడవుతారా కొడుకా అని దండం పెట్టి ఏడ్చాడు. మా నాన్న ఒక రాజకీయ నాయకుడు, మా గ్రామానికి ఒక పెద్ద దిక్కు. అరే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళకు నీకు తెలియదురా, నీకు దండం పెడతా చదువుకోరా, నీకేం తక్కువ చేస్తారు ఏడితే నానా ప్రార్థనకి వెళ్ళకపోతే నేను పాడైపోతాను. మా నాన్న ఏడుతాడు, అరే ప్రార్థనకు పోతే పాడవుతారని. నా ఏడుపు ప్రార్థనకి వెళ్ళకపోతే పాడైపోతానని. ప్రార్థనలను విలువ నాకు అర్థమైంది. ఆమేన్, హల్లెలూయా. మన పిల్లలకి ఏం నేర్పుతుంది పండగలు వస్తే? చూడండి, అదిగో అట్టుంటది మరి పండగ వస్తేట.
అమ్మ అదిగో చూడు, కిస్మిస్ పాటలు అండి మామూలు లేవేగా. ఇక అట్టెయ్యాలి మా పిల్లలు పండగ వస్తే. సోకులు నేర్పుతాం, జడల బరిలాగా వదిలిపెట్టేస్తాం పిల్లల్ని. ఈ మధ్యన పండగలు వస్తే కిస్మిస్లు కానీ పాతని కానీ జడలు వేసుకోవట్లే అక్కలో, వదిలేస్తున్నారు వదిలేస్తున్నారు. ఇక ఫ్యాషన్ అసలు ఎంత ఘోరం అండి. క్రైస్తవ్యంలో ఉన్న విలువను గ్రహించని స్థితులు కదా మరి. నేనంటాను, ఈరోజు ఈ ఉపదేశం నీకు అర్థం కాకపోతే ఇప్పటికే ఏడుతున్నావు. నీ పిల్లలే నీకు పోటుగా మారారు, నీ పిల్లలే నీ కంటికి కారంగా మారారు, నీ పిల్లలే నీ జీవితంలో అసలు శత్రువుగా మారిపోయారు. ఈరోజు కొంతమంది అడగండి, నీ బద్ద శత్రువు ఎవరంటే మా నాన్న అన్నాడు చూస్తాడు. ఎందుకు రాయ్యా అంటే వాడు చిన్నప్పుడు ఏ దడితే అది ఇచ్చావు, ఎలా పడితే లేపే అలా పెంచేవాడిని. వాడు పెద్ద అయిన తర్వాత అడిగింది ఇవ్వకపోతే నువ్వే వాడికి శత్రువు. కొంతమంది తల్లిదండ్రుల మీద ఎగబడి పట్టు కొట్టు కొట్టుకున్నారండి. ఎందుకు? నేర్పాల్సింది నేరకపోతే ఎలా ఉంటుందో తెలుసా? చూపిస్తాను రండి ఒక ఒక చిన్న క్లిప్పు. అత్త కోళ్ళు అసలు మామూలు లేదండి, మధ్యలో ఎవడు దూరిన అవకాశమే లేదు. చూడండి, మా షట్టర్ యాంటీ నేస్తుంది. అదిగో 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 అదిగో, అది ఏం చెప్పాలి వీళ్ళకి. చూసారా ఎట్టుంది ఆ వ్యవహారం? అదిగో అదిగో. నాలుగు గోడల మధ్య నలిగిపోతున్న కథలు ఇవి. ఇవే కదా పరిస్థితులు. ఎంత ఘోరం అండి, ఎంత ఘోరం. కోడలు అత్తను రెక్కి పడేసిందట. ఎందుకు? పెందల కాళ్ళు లేచి టీ పెట్టమన్నందుకు. మా అమ్మే లేపలే నన్ను, నన్ను పొద్దుత్తమని లేపుతావే నువ్వు, నా సంగతి చూపిస్తానని చెప్పేసి ఒక రోజున యాంటీ మీద ఎగబడింది అంతే. ఎందుకయ్యా అంటే ఏదో తిప్పలు పడి టీ పెట్టింది, నీ మొహం లేకుందంది మరి అత్త. మరి ఎట్టలే వేసిందని చెప్పేసి సర్లే అమ్మ కొంచెం జాగ్రత్త చేయని చెప్పలే, నీ మొహం లేకుందంది. అసలు ఎప్పటికే నాకు నచ్చకపోయినా చేశానని చెప్పి ఈ పిల్ల రగిలిపోతుంది. అంతలో ఆ మంట రేజ్ చేసిన అత్త. ఇక చూసుకో, అక్కడే సోఫా మీద దొర్లాడుతున్నారు ఇద్దరు, బుడ్డకోడు పుంజులా కొట్టేసుకున్నారు ఇద్దరు. ఎవడు తీర్పు చెప్ప చెప్పాలి వీళ్ళకి? ఏమండి, పక్కింటోడు గొడవ కొత్తే సమాధానం చెబుతారు. అరే ఎవరుగా ఇంట్లో ఇంట్లో తాగాదైతే ఎవడు మాట్లాడలేడు తెలుసా మీకు? అసలు వల్ల కాదు, వల్ల కాదండి.
నాకు వీడియో క్లిప్ మిస్ అయింది. కన్న కొడుకు తల్లిని ఇసిరిసిరి బంతిని తండ్రి తంతున్నాడు అంతే, బంతిని తండ్రి తంతున్నాడండి. ఎంత ఘోరం అంటే. ఎందుకు ఈ పరిస్థితి తెలుసా? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పమని దేవుడు చెప్పాడు. మనం నేర్పట్లేదు, నేర్పట్లేదండి. ఏమి నేర్పాలి పిల్లలకి? ఏమి నేర్పితే పిల్లలు ప్రయోజకులు అవుతారో దేవుడు ఆల్రెడీ పరిశుద్ధ గ్రంథంలో చెప్పాడు. అమ్మా అయ్యా దండం పెట్టి చెప్తున్నాను, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు విను, దేవుని ఆలోచన విను. ఇప్పటికే ఏడుతున్నావు, ఇప్పటికే చేదారి చేజారిపోయింది పరిస్థితి, అయినప్పటికీ కూడా అవకాశం ఉంది. నువ్వు దేవుని దగ్గర పశ్చాత్తపడి ఏడ్చావా, ప్రభా నా పొరపాటే, నా బలహీనతే, వాడిని అతిక్రమంలోకి నెట్టింది నేనే, వాడిని ప్రోత్సహించింది నేనే, ఆ అమ్మాయిని ప్రోత్సహించింది నేనే, ప్రభా నన్ను క్షమించని ఏడువో, నీ పిల్లలను దేవుడు పట్టుకుంటాడంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిష్కారం అదొకటే. నువ్వు పంచాయతీ పెట్టిన తీరదు పరిష్కారం, పోలీస్ స్టేషన్ తిరిగిన తీరదు పరిష్కారం. ఈరోజు కన్న కొడుకు తండ్రి మీద కేసు పెడుతున్నాడు. ఎంత దిగజారుతుందండి సొసైటీ. తండ్రి ప్రేమ అర్థమైందా కొడుక్కి? తండ్రి ప్రేమ అర్థమైందండి. చిన్నప్పుడు అల్లారు ముద్దుగా మనకు తెలుసా బాధ. నేను నా పిల్లల్ని ఎలా చూస్తున్నానో నేను అనుకుంటా, మా నాన్న కూడా నటు చూసి ఉంటాడుగా, దానికంటే బాగా చూసి ఉంటాడుగా. ప్రేమ కలుగుతుంది. పిల్లల కోసం మనం పస్తుంటామండి. ఇంట్లో కూర సరి తక్కువే ఉంది, పిల్లలు పెట్టలే అని మనం ఏదో ఒకటి సారు పోసుకొని తింటాం, మంచిలు తాగి పడుకుంటాం. దేనికి తిప్పలు? పిల్లలు ప్రయోజకులు అవ్వాలనే కదా. వాళ్ళు ఎదిగిన తర్వాత ఎలా మారుతున్నారంటే వాళ్ళు సర్పాలుగా మారుతున్నారు, కాటు వేస్తున్నారు. అందుకని ఒక ఆమె పాడుతుంది, ఏమి తెలుసా? నిజంగా ఆమె పాడిన పాట పొరపాటేవా కానీ వాస్తవం అనిపించింది. సతీష్ కుమార్ గారు రాసిన పాట, కొడుకా కొడుకా కన్న కొడుకా. ఆమె ఏం పాడుతుంది సార్? కుక్క కుక్క కన్న కుక్క ఉన్న ఒక్కడివి ఉమ్ములు సావా, కుక్క కుక్క కన్న కుక్క ఉన్న ఒక్కడివి ఉమ్ములు సావా, కోడలు వచ్చిందే సర్పం వచ్చిందిరా, తల్లి కొడుకును వేరు చేసిందిరా, కోడలు వచ్చింది సర్పం వచ్చిందిరా, తండ్రి కొడుకును వేరు చేసిందిరా, కుక్క కుక్క. నేను అనుకున్నా నువ్వు తెలియక పడినా తెలుగు పడినట్టుగా ఉంది తల్లే, ఆడు కుక్కలేగానే ఉన్నాడేమో. ఆమెకు అర్థం చదువు లేదండి పాపం, సో పాట పాడుతుంది ఆమె.
ఈరోజు హృదయంలో వేదన, పిల్లలు చేతికొచ్చిన తర్వాత ప్రయోజకులుగా కనబడిపోతే బాధ. మా నాన్న ఏడ్చాడే, సేవకెళ్తే ఏమొస్తుందరా నీకు, అరే జోలు తగిలించుకుని ఊరు మీద తిరుగుతావా, చదువుకోరా. మా మా వాళ్ళు వచ్చి అరే అసలు ఏంది ఏంది సీనా, ఏంది పరిస్థితి? దేవుడు సేవ పిలుస్తున్నాడు. మాకులే కార్ల మీద తిరుగుతావా, మా అమ్మాయిని కార్ల మీద తిరుగుతావా, తిప్పుతావా? అప్పుడు నేను రాసిన ఒక సూక్తు, జేబులో కాసుండి గుండెల్లో యేసు లేకపోతే నువ్వు దాసువే. జేబులో కాసుండి గుండెల్లో యేసు లేకపోతే నువ్వు దాసువే. జేబులో కాసు లేకపోయినా గుండెల్లో యేసుంటే నువ్వు బాసువే. అర్థం కాలే కొట్టు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. యేసులో ఉన్న గొప్పతనం అది. క్రైస్తవ్యంలో ఏ పీకుడు లేదండి. నేను యవనస్తులతో అంటే అసలు ఏ పీకుడు లేదు. కొంతమంది దుప్పటి ముసుకేసి రాత్రి హలో ఏందట్టు మాట్లాడుతున్నావు, జ్వరమా కాదు అయ్యో మా అమ్మ ఇంకా నిద్రపోలే, ఎక్కడ దుప్పటి తన్ని పెట్టి మాట్లాడుతున్నా, అబ్బో ఫోను ఎవడికి, ప్రియుడికి ఫోన్ చేసింది చెట్ర. మనం అనుకోండి మా పిల్ల ఎంత బంగారమో, టయానికి బొబ్బుంది తల్లి, నా బుజ్జ, నా కన్య, నా చిట్టే, నా వండే, అసలు నా కొండే, నా రింగే, ఎవరు అసలు నా పిల్ల చూడే అసలు చేసే పనులు నీకు తెలిస్తే ఆడకాడికే కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకుంటావు, ఎవడు ఆపి నేను చచ్చిపోతా బాబా. ఇటువంటి పరిస్థితులు ఏడుస్తున్నాయి కుటుంబాల్లో. ఒకడు ఒక అమ్మాయికి ఎస్ఎంఎస్ పెట్టాడు, గుండె పగిలేలా ప్రేమించమంటావా, పగిలిన గుండెతో ప్రేమించమంటావా అని. వాడు అనుకున్నాడు ఈ డైలాగ్ దెబ్బ కరిగిపోయి అసలు ఈ పిల్ల నా వైపు అసలు వచ్చేది సర్దుకొని అనుకుని, గుండె పగిలేలా ప్రేమించమంటావా, పగిలిన గుండెతో ప్రేమించమంటావా అని. పొద్దున్నే ట్రింగ్ ట్రింగ్ అని వీడికి కూడా ఎస్ఎంఎస్ వచ్చింది. అయ్యి బాబా ఆ పిల్ల అనుకుంటాని ఏడు శుభ్రంగా స్నానం చేసి సెంటు కొట్టుకొని పౌడర్ కొట్టి పిలుగొళ్ళే తయారై అసలు ఇటు దండం పెడతాడు దండం పెడతాడు, అసలు ఆ పిల్ల నాకే దక్కాలని. ఓపెన్ చేస్తే ఏమో తెలుసా, చెప్పు తెగేలా కొట్టమంటావా, తెగిన చెప్పుతో కొట్టమంటావా? డైలాగ్ ఆధారలే. అసలు ఆ దెబ్బతో ఆ పిల్లని చూస్తాడు చూస్తాడా? ఆడి గుండెలు సరిపోతాయా? ఈ ఆడ బాదుద్దని ఆ దరిదాపులు కూడా రాడు. అట్టా తయారవుతారు మన పిల్లలు వాక్యంలో. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వాక్యంలో నిలబడితే సమయోచితమైన జ్ఞానం దేవుడిస్తాడు. అంతేగాని ఆడు నా కోసం చచ్చిపోతాడంటే అసలు చూడు సినిమా కథలు చెప్పుది పిల్ల, ఆడు నా కోసమే పుట్టాడంటే నా కొండ ఆడు లేపు నాకు చచ్చిపోతాడంట.
పో, అట్నే పో. ఆడి సిగరెట్లు కాల్చి కాలుతుంటే, బ్లేడ్తో కాలుతుంటే అమ్మా అయ్యా అన్నప్పుడు తల్లిదండ్రులు నిన్ను విడిపించలేరుగా, నీ జీవితాన్ని కట్టలేరుగా, చేతులారా పాడు చేసుకున్నావుగా. అమ్మా యవన పిల్లలు దండం పెట్టి చెబుతున్నా, జ్ఞానం కలిగి నడవండి, జ్ఞానం కలిగి నడవండి. అజ్ఞానంగా నడిచే రోజులు కదివి. ఇవి చెడ్డ దినాలు, దుర్దినాలు, అపాయకరమైన రోజులు. ఎలా నడవాలి? సమయోచితమైన జ్ఞానం కలిగి నడవాలి. అలా నడవాలంటే బాలుడు నడవలసిన త్రోవ వాడు నేర్చుకోవాలి, వాళ్ళు నేర్చుకోవాల్సిందే. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.